హలో అందరికీ, welcome back to Kanthamkodalu anusworld channel. ఇంట్లోనే సింపుల్గా మటన్ హలీం ప్రిపేర్ చేశాను. ఎక్కువగా రెస్టారెంట్లో రంజాన్ నెలలో దొరుకుతూ ఉంటుంది, కానీ ఇంట్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు సింపుల్గా మటన్ హలీం ఎలా చేసుకోవాలో మీరు చూసేయండి. ముందుగా ఒక గిన్నెలోకి రెండు స్పూన్లు ఎర్ర కందిపప్పు, రెండు స్పూన్లు మినుములు, అలాగే రెండు స్పూన్లు పచ్చి శనగపప్పు, రెండు స్పూన్ రైస్ తీసుకోవచ్చు. ఓట్స్ తీసుకున్నాను నేను, క్రీమీ క్రీమీగా బాగుంటుందని. అలాగే ఒక కప్పు ఎర్ర నూక. ఇవన్నీ నీళ్లు పోసుకుని ఐదు గంటలు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత కుక్కర్లోకి ఈ పప్పులన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పులన్నీ మెత్తగా ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఇంకొక కుక్కర్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని దాల్చిన చెక్క ముక్క, అలాగే మూడు ఎలాచి, ఇంకా బిర్యానీ ఆకులు రెండు, లవంగాలు ఒక ఎనిమిది వేసుకుని మసాలాలు ఫ్రై చేసుకుని ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని ఇందులోకి మటన్ సరిపడగా ఉప్పు కూడా వేసి ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుందాం. పప్పు చక్కగా ఐదు విజిల్స్ తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని పప్పు గుత్తితో మెత్తగా స్మాష్ చేసేసుకుని ఇది కూడా పక్కన పెట్టేసి రెడీ పెట్టుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న మటన్ పీసెస్ మొత్తం బోన్లెస్ తీసుకున్నాను. మటన్ పీసెస్ ఉల్లిపాయలు వేగాక వేసేసుకుని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కారపొడి, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి అన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి మటన్ కొంచెం బాగా పట్టిన తర్వాత ఇందులో మిరియాలు వేస్తారు, కానీ నేను ఫ్రెష్గా దంచుకున్న మిరియాల పొడి వేస్తున్నాను. అది కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసి ఇప్పుడు మటన్ మునిగేంత వరకు వాటర్ పోసేసుకుందాం. వాటర్ పోసేసి మూత పెట్టి విజిల్ పెట్టేసి చాలా స్మూత్గా ఉడికించుకోవాలి మటన్ అయితే. నేనైతే ఫిఫ్టీన్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటున్నాను. లేత మటన్ తీసుకున్నాను, కొంచెం ముదరదైతే ట్వంటీ విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత చూసారు కదా, మటన్ ఇలా ప్రెస్ చేస్తే ఇలా మెత్తగా పీసెస్ అయితే ఇలా ఉండాలి. ఇప్పుడు మటన్ పీసెస్ అలాగే గ్రేవీ నేను సెపరేట్ చేసేస్తాను. మటన్ పీసెస్ సెపరేట్ చేసి ఇలాగా కొంచెం చిన్న చిన్న పీసెస్గా చేసేసుకుని పక్కన పెట్టుకుంటాను. అందులోంచి వచ్చిన గ్రేవీలోని బిర్యానీ ఆకులు, లాలిక్కాయ, లవంగాల స్పైసెస్ కూడా పక్క తీసేసి ఆ గ్రేవీని కూడా రెడీ పెట్టుకుని ఉంచుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టుకుని నెయ్యి కొంచెం ఆయిల్ కూడా వేసి స్మాష్ చేసి పెట్టుకున్నాం కదా మటను, ఆ పీసెస్ వేసుకుని నేతిలో ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడకబెట్టి స్మాష్ చేసుకున్న పప్పు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకుని పప్పు గుత్తితో పేస్ట్ చేసుకోవడమే బాగుంటుంది. మిక్సీ పట్టేస్తే మరీ మెత్తగా బాగోదు కాబట్టి పప్పు గుత్తితో ఇలా స్మాష్ చేసుకుని రెండు మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా ఉప్పు, కారపొడి, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుని ఇందులోకి సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ఇంకా పుదీనా మూడు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇవి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం పెరుగు కూడా యాడ్ చేసుకుందాం, బాగుంటుంది కమ్మగా. కప్పుడు పెరుగు, క్రీమీ క్రీమీ పెరుగు కూడా వేసేసుకుని ఆ పెరుగు బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకుని ఇప్పుడు మటన్ గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ కూడా వేసేసుకుని మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ ఒక ట్వంటీ మినిట్స్ సిమ్లోనే అలా కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. మొత్తం అంతా ఆ ఓట్స్ వేయడం వల్ల ఆ మటన్ పీసులు అవన్నీ ఇలా క్రీమీ క్రీమీగా భలే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేసే ముందు ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మటన్ హలీంలోకి పైనుంచి కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు అన్నీ వేసుకుని తింటూ ఉంటేనే టేస్ట్ అద్దరిపోద్ది. మా మటన్ హలీం అయితే రంజాన్ లేకపోయినా ఇంట్లోనే సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం. ఎలా ఉంది మటన్ హలీము? చూస్తే నోరూరుతుందా? ఇంకెందుకు ఆలస్యం, చేసుకుని ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి Kanthamkodalu anusworld ఛానల్ని.